హాయ్ అండి, welcome to my channel Ranadeep vlogs అండి. ఎలా ఉన్నారు? సో మేమైతే చాలా బాగున్నాము. సో మీరు కూడా చాలా బాగున్నారు అనేసి మేము అనుకుంటున్నాము. సో ఇది ఏమో శ్రీరంగం టెంపుల్ అండి, రంగనాథ స్వామి దర్శనము. అంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో నేను స్టోరీస్ అండ్ టెంపుల్ విశిష్టతను గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీరు ఎవరైనా చూసి ఉండకుండా ఉంటే నా ఛానల్లోకి వెళ్ళి మీరు మళ్ళీ ఒకసారి చూసి ఈ వీడియోని అయితే కంటిన్యూగా చూసేయండి. ఇది శ్రీరంగంలో రంగనాథ స్వామి ఈ మనము దర్శించుకునే సమయము అండ్ టెంపుల్ లోపల ఉన్న ప్లేసెస్ కూడా నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్క వీడియోలో అంతకుముందు ఎవరు చూపించిన దాంట్లో అయినా బయట నుండి మాత్రమే చూపించారు. సో అందులో లోపల ఉన్న విశిష్టత ఏంటి, అక్కడ మనకు మెయిన్గా చూడవలసిన ప్లేస్ ఏంటి అనేసి నేను అనేది పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దర్శనానికి వెళ్ళే దారిలో మాత్రము మాకు వీడియో తీయడానికి లేదు, ఎందుకంటే అంత పబ్లిక్ ఉన్నారు. సో మేము 4:30కి దర్శనానికి వెళ్ళాం కదా, సో ఒకరినొకరు తోసేసుకునే స్టేజ్లో ఉన్నారు. సో అక్కడ మనకి దేవుని మీద తప్ప ఫోన్ మీద ధ్యాస అనేది లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తీయాలి అనే ఇంటెన్షన్ కూడా నాకు రాలేదు.
నుంచి నీళ్ళు తీసుకుని ఇప్పుడు ఒక బిందెలు పెడతారు, బిందె లోపల నీళ్ళు వేస్తారు, అది లోపల పోతుంది.
ఎంత బాగుంది. మొదటిగా స్వామివారిని 4:30కి మొదటిగా దర్శనం చేసుకునేది.
వెనకాల స్వామి వెనకాల ఒక క్యానల్ ఉన్నాయి, ఆ నీళ్ళు పోయి నిండా అవుతుంది. స్వామి వారికి కొద్ది చల్లగా ఉన్నాయి. తర్వాత ఓపెన్ చేశారు. 48 డేస్ అలా చేశారు.
సో ఇక్కడ మా గురూజీ గారు వెళ్తున్నారు, వినండి.
ఈ విరజానది ఇక్కడ ఉన్నది. 54 ఉపదేవతలు దీనికి కాపాడుకుంటారు.
అంటే మా గైడ్
అందువల్ల అందరూ ఒక ప్రదక్షిణ చేయండి.
ఈ బావి చూసారు కదా, సో ఈ బావిలో పుస్తకంలో వెళ్తున్నారు.
విరజానదికి జై జై. ప్రదక్షిణ చేయండి. ఒక ద్వారములు, వైకుంఠ ద్వారములో మార్గశిర నెలలో 10 రోజులు ఒకటి ఓపెన్ అవుతుంది. సో ముక్కోటి ఏకాదశి అప్పుడు స్వామివారు తెల్లవారు 4:30కి ఇలా వస్తారు. వచ్చేసి ఇలా వెళ్ళిపోతున్నప్పుడు బంగారు బల్లి రెండు ఉన్నాయి, దానికి మోక్ష ప్రాప్తి ఇస్తారు.
సో అలాగే ఇక్కడ ఒక బల్లి ఉంటుంది. సో దాని గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ప్రతి ఒక్కటి.
మోక్ష ప్రాప్తి ఇచ్చిన తర్వాత గేట్ ఓపెన్ అవుతుంది. ఇది వైకుంఠ ద్వారం.
ఇది మొత్తం టెంపుల్ లోపల ఉన్న విశేషాలండి.
ముక్కోటి ఏకాదశి నుంచి 10 రోజులు ఒకటే ఓపెన్, మిగిలిన రోజు అన్ని క్లోజ్లో ఉన్నాయి.
సో ఇక్కడ చూడండి, అక్కడికి వెళ్ళకున్నా కానీ నేను ఇక్కడ మీకు చూసే భాగ్యాన్ని నాకు కలిగిస్తున్నానని ఫీలింగ్ చాలా హ్యాపీగా ఉంది.
సో ఎవరైతే స్వామివారి వెనకాల వెళ్ళి ఈ మెట్లు దాండి చెల్లిపోతారో పూర్వజన్మ పాపాన్ని పోతుంది, మోక్ష ప్రాప్తి కూడా వాళ్ళకి దొరుకుతుంది.
ఈ బల్లుల దర్శనము.
వాళ్ళకి ఒక మాట. ఆ టైం చూసారంటే చాలా మంది వచ్చారు, 5 lakhs మంది వస్తారు. మన అక్కడ బయట మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఇక్కడ రావాలికే 10 hours పడుతుంది.
అమ్మా!
10 hours పడుతుంది. చాలా మంది వస్తారు, చాలా మంది వస్తారు. నేనే లోకల్, నేను తెల్లవారు 3కి వచ్చాను క్యూలో. ఇక్కడ రావాలికి మధ్యాహ్నం 1 అయింది.
అమ్మా!
అన్ని 10 hours ఏమీ లేదు, ఏమీ లేదు, చాలా కష్టం. అందువల్ల ఆ టైంలో చాలా కష్టం అని అంటారు. ఈ రెండు బల్లి అంటే శౌనక రిషిని ఒక రిషి ఉన్నారు. శౌనక రిషిని ఒక రిషి ఉన్నారు. ఆయనకి ఇద్దరు శిష్యాలు. ఈయన శౌనక రిషి ఒక శాలగ్రామం పెట్టుకుని పూజ చేస్తూనే ఉన్నారు. అప్పుడు ఈ ఇద్దరు శిష్యులు పిలిచి, మీరు నదికి వెళ్ళి తీర్థం తీసుకుని రండి అన్నారు. వీళ్ళు తీర్థం తీసుకుని వచ్చారు. వచ్చి ఆ బిందెలు తీసుకుని వచ్చారు కదా, మూత లేకుండా వెళ్ళిపోయారు. They are not closing the pot. నీళ్ళు వేసి వెళ్ళిపోయాడు. ఈయన ఏంటారు, నీళ్ళు పక్కన ఉన్నాయంటే ఇలా నీళ్ళు వేసి అభిషేకం చేస్తూనే ఉంటారు. ఆయన చూడలేదు. దానిలో రెండు బల్లి పడిపోయింది దీనిలో, ఆ బిందెలో. అందుకే ఏదైనా పాత్ర ఉంటే నీళ్ళు కానీ అన్నం కానీ సాంబారు పప్పు రసం కానీ ఏదైనా క్లోజ్ చేయాలి, లేదంటే ఏదైనా పడిపోతుంది కదా.
ఆహా! మూత పెట్టాలి.
అప్పుడు ఈయన అభిషేకం ఇలా చేస్తున్నప్పుడు ఇలా చేసినప్పుడు రెండు బల్లి చిప్కలి ఏంటారు బల్లి కదా, మన తెలుగు కూడా బల్లి కదా, ఆ బల్లి కూడా వచ్చింది. బల్లి వచ్చి ఇలా వచ్చింది. ఆయన చూసి అయ్యో బల్లి పడిన నీళ్ళు వచ్చి స్వామి వారికి వేసేనే అపచారమైంది. ఆయన కోపం వచ్చారు. వాళ్ళు ఇద్దరు పిలిచారు, వాళ్ళు ఇద్దరు శిష్యులను పిలిచి కోపం మాట్లాడతారు, ఏంటి మీరు ఎంతో ఒక పని ఇచ్చాను అది కరెక్ట్గా చేయట్లేదా, ఈ ఇన్ని సంవత్సరాలు స్వామి వారికి నన్ను మంచిగా ఆరాధన చేసి వచ్చిన ఒక అపచారం లేకుండా ఈరోజు బల్లి పడిన నీళ్ళు వచ్చి స్వామి వారికి అభిషేకం చేసిన అది ఎంతో అపచారం కదా, మీరు ఇద్దరు బల్లిగా పోలిని సాపాయించారు. వాళ్ళు వచ్చి ఏంటారు శిష్యులు, స్వామి సారీ స్వామి తెలియకుండా చేశాను, ఈ శాప విమోచనకి దారి చెప్పండి అన్నారు. సరే శ్రీరంగం వెళ్ళిపోయి స్వామి వారి గురించి తపస్సు చేసుకో, వాళ్ళు వచ్చి స్వామి వచ్చి మీకు మోక్ష శాప విమోచన ఇస్తారంటారు. అందువల్ల ఆ రెండు బళ్ళు ఇక్కడ వచ్చి వాసం చేసింది. స్వామి వారి గురించి చాలా సంవత్సరాలు తపస్సు చేసింది. అప్పుడు స్వామి వాళ్ళ ఇద్దరికి ఏమి శాప విమోచన కాదు, మోక్షమే ఇస్తారు, మోక్షమే ఇచ్చారు. సో స్వామివారు బల్లికే మోక్షం ఇచ్చారు, మనకి ఇవ్వమంటారు, ఇస్తారు. కానీ ఆ బల్లి మాదిరి మనకు భక్తి ఉండాలి.
భక్తి ఉంది.
సో గైడ్ చెప్పింది మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఇక్కడ నుంచి కొద్దిగా ముందుగా వెళ్తూ ఉంటే చక్రంలాగా కనిపిస్తుంది. అదేంటి అంటే స్వామి వారి దగ్గరికి వచ్చే వాటర్ ఇందు నుండి ప్రవహిస్తున్నప్పుడు ఇప్పటికీ అందులో నుండి వాటర్ ప్రవహిస్తున్న శబ్దం అయితే వస్తుంది.
సరే ఇలా వన్ సైడ్ ఇట్లా రండి, దండం పెట్టాలి. ఫస్ట్ దండం పెట్టండి,
సో మేము చెక్ చేసాము, కానీ అక్కడ ఉన్న సౌండ్స్కి అందరూ నడిచే సౌండ్స్కి మనం అంతా అబ్జర్వ్
దండం పెట్టాలి.
సరే సరే నేను తీసి నువ్వు
చేయలేకపోయాము. సో మళ్ళీ డౌట్ అనేసి మళ్ళీ ఒకసారి మళ్ళీ నేను చెక్ చేశాను. కానీ అక్కడ నుండి వెళ్తున్న వల్ల గట్టిగా సౌండ్స్ కానీ వాళ్ళ శబ్దం తప్ప వాటర్
ravali ఆగు, ravali.
దానికి ఒక ఉన్నాయి, కంపారిజన్ ఉన్నాయి.
సౌండ్ వినిపించలేదు. ఇప్పటికీ అందులో నుండి వాటర్ ప్రవహిస్తూనే ఉంటుందంట
మన ఆత్మ ఎప్పుడు ప్రకాశమానం.
మంచి రాలే,
గైడ్ అయితే చెప్పారు.
ఒకప్పుడు చేసిన పాపం
అందరు అటు ఇటు నెట్టేసినారు.
సో అక్కడ మేము వెళ్ళిన వాళ్ళందరూ వెళ్తున్నారు
నువ్వు మళ్ళీ ఇప్పుడు నువ్వు తీసుకో.
శరీరం మానవుడు
ఈ ఆంటీలు వేసినారు.
కన్నడ భాష వాళ్ళు ఉన్నారు కదా. సో అందులో సౌండ్స్ తెలుగులో సౌండ్ వెళ్తుంటారు.
శరీరం మానవుడు మన శరీరం ఉన్నాయి, మన ఆత్మ
సో మేము తెలుగు
తీసిన ఆగావు.
అలాంటి స్వామి వారు కూడా అలాంటి
తెలియదు సో చూపించాము.
అయ్యో.
రండి.
అంతకుముందు వీడియోస్లో కూడా మీకు క్లియర్గా నేను టెంపుల్ అన్న దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో శ్రీరంగం గుడి లోపల చూసారు కదా, అది ఓపెన్ చేస్తుంది, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేది.
ఒక సైడ్
సో నేను ఈ గైడ్ నెంబర్ అయితే మీకు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తాను. మీరు ఫోన్ చేసి మీరు వెళ్ళాలి అనుకుంటే ఇతని సహాయం ద్వారా వెళ్ళొచ్చు. అక్కడ ఉన్న వాటినన్నింటినీ వన్ డేలో మీకు పూర్తిగా కవర్ చేసిస్తాడు. సో మనీ కూడా చాలా రీజనబుల్గానే తీసుకున్నారు. సో మేము అందరు వెళ్ళిపోయాక సో మాకు వినిపించలేదు కదా అని మళ్ళీ ట్రై చేసాము. ఒక చిన్నగా పారుతున్న డ్రాప్స్ లాగా కొద్దిగా వినిపిస్తుంది, కానీ అంత పెద్ద క్లియర్గా వినపడలేదు. సో ఇక్కడ వరాహస్వామి విశిష్టత గురించి గైడ్ చెప్తారు, సో వినండి. ఇది పాతకాలం నాటి బావి అంట, అప్పుడు తవ్వించిన బావి. సో చూస్తున్నారు కదా ఎంత బాగుంది.
వరాహస్వామి మనం ఎక్కడైతే స్కూల్ కాలేజ్ వెళ్తే ఏ ఎవిడెన్స్, ఏ ఎవిడెన్స్, అటెండెన్స్ అటెండెన్స్ ఉండాలి కదా.
ఇక్కడ కనిపిస్తున్నారు కదా లక్ష్మీనరసింహస్వామి, తను వరాహస్వామి అంటారు ఇక్కడ.
అసలు మీరు ఎన్ని రోజులు వచ్చారు లేదా అటెండెన్స్ ఉన్నాయి. సో అలాంటి ఇక్కడ వచ్చి ఎవరైతే ఇక్కడ వచ్చి స్వామివారి దర్శనం చేస్తారో ఈమె రిజిస్టర్ మాట, ఈయన ఎప్పుడూ ధ్యానం చేస్తూ ఉంటారు. ఈయనకి తాళ మూడు లక్ష్మీ వరాహ నక్షత్రం గోత్రం చెప్పేసి అహం దూరదస్తే పాదాంబుజ యుగ్మరుక్మ, స్వామి నేను చాలా దూరతుల వచ్చాను, మీరు దర్శనం చేయడం కోసం దర్శనం అయింది, నా పేరు రాసుకోండి చెప్పాలి. Slowly right 3 times
ఏమన్నాను 3 టైమ్స్ clap.
clap అంటారు.
జై బోలో.
వరాహస్వామి, మేము మీ దర్శనం కోసం, మా కృష్ణయ్య దర్శనం కోసం మేము వచ్చాము. సో మా కృష్ణయ్యకి చెప్పే మేము వచ్చామని.
ప్రజెంట్.
ప్రెజెంట్.
సో అక్కడ నుంచి మేము టెంపుల్ చుట్టూ తిరుగుతూ ఉంటే ప్రతి గోడ మీద ఒక చెక్కిన శిల్పాలు, అలాగే అప్పుడు చెక్కిన కృష్ణునికి సంబంధించిన ప్రతి స్వరూపము అక్కడ గోడలపై అయితే ఉంది. సో ప్రతి ఒక్కదానికి అంటే ఆయన అవతారాలు ఎన్ని ఉన్నాయో అన్ని అవతారాల బొమ్మలను అయితే అక్కడ వాళ్ళు చిత్రీకరించారు. అవి ఇప్పటి కాదు, అప్పుడెప్పుడో చెక్కిన వంట. సో అలాగే ప్రతి ఒక్క అవతారానికి మనము చెప్పుకోవాలి, మేము రంగనాథ స్వామికి వచ్చాము అనేసి.
కరెక్ట్గా இல்லையான்னு பார்ப்பாரு. సో அதனால அன்னமூர்த்தி నన్ను చూడాలి அப்பா எந்த பக்தி இன்சார்ஜ். இவர் வந்து என்ன செய்யறாருன்னா, இங்க முன்னாடி பெருமாளுக்கு என்ன நைவேத்தியம் பண்றாங்களோ இவர்கிட்ட காமிச்சிட்டு தான் போவாங்க. இவர் அதை கரெக்டாக இருக்காலேன்னு செக் பண்ணுவார். இப்போ அப்படி கிடையாது, எல்லாம் அப்படியே எடுத்துட்டு போறா வரான். ஸோ இந்த கிச்சனுக்கு இன்சார்ஜ் என்ன அன்னமூர்த்தி. அவருக்கு ரைட் ஹேண்டில் ஸ்வீட் ரைஸ், லெஃப்ட் hand வந்து ரைஸ்.
ఓకే.
ஸோ அன்னமூர்த்தி ஒவ்வொரு டிவிஷன் அதே போல் தானிய கிடங்கு இருக்குது, அங்கே தானிய லட்சுமி. ஸோ ஒவ்வொரு டிவிஷனுக்கு ஒவ்வொரு இன்சார்ஜ் இருக்காங்க.
ఎక్కింది చూడు, ఒకటే మధ్యలో గ్యాప్ రాయిని మనం మనోళ్ళు ఎక్కితే కథ.
సో గైడ్ చెప్పింది మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. సో మొదట దర్శనం చేసుకునేది ఈ ఏనుగేనండి స్వామివారిని. సో మేము ఇది మెయిన్ ద్వారము, శ్రీరంగంలో మనం మెయిన్ ద్వారము ఇదే మనం చూస్తాము ఫస్ట్. సో ఇందులో నుంచి మేము ఈవినింగ్ మళ్ళీ వెళ్ళాము దర్శనానికి ఊరికి. ఎందుకు అంటే మేము డైరెక్ట్ దర్శనం చేసుకున్నాము స్వామివారిని. టెంపుల్ మొత్తం చుట్టాలి అని అంటే మనం ఈ ద్వారం నుండి వెళ్ళాలి. సో ఈ ద్వారంలో నుంచి ఫస్ట్ గోపురం దాటిన తర్వాత మనకి ఇక్కడ చుట్టుపక్కల అన్ని షాప్స్ కనిపిస్తాయి. ఈ గోపురం దాటిన తర్వాత మళ్ళీ మనం ఇంకో గోపురం దాటాలి. అట్లా మనం స్వామివారిని దర్శనం చేసుకోవడానికి 7 ద్వారాలు అనేది దాటాలి. సో ఈ 7 ద్వారాలలో మనకి చిన్న చిన్న టెంపుల్స్ అనేటివి కనిపిస్తాయి. సో నేను అన్నిటినీ తీయలేదు, కొన్ని మాత్రమే తీసాను. ఎందుకంటే అన్నిటినీ తీయడానికి అక్కడ కెమెరా మాత్రం అలో లేదు. సో ఇది కూడా కొద్ది కొద్దిగా వాళ్ళకి కనిపించకుండా చాలా జాగ్రత్తగా మేనేజ్ చేస్తూ తీసాను. సో ఇక్కడ 2 గ్రీన్ కలర్ బోర్డ్స్ కనిపిస్తున్నాయి కదా. సో అటు సైడ్ రైట్ సైడ్ వెళ్తే మాత్రం మనకు రామానుజాచార్యుల నిజ రూప దర్శనం చేసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ నుండి మనము ఇదంతా చుట్టేసి వచ్చిన తర్వాత ఆ లెఫ్ట్ సైడ్ నుండి మనం బయటకు వచ్చేస్తాము. సో లెఫ్ట్ సైడ్ నుండి అయినా వెళ్ళి చూడొచ్చు, మీరు చుట్టూ చూడాలి అనుకుంటే రైట్ సైడ్ నుండి అయినా వెళ్ళి చూడొచ్చు. మేము ఈవినింగ్ రోజు ఏం చేసామంటే మేము డైరెక్ట్ గోపురాలు దాటుకుంటూ మేము స్వామివారి దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేశానంటే నేను చుట్టుప్రక్కల ఆ రామానుజాచార్యుల దగ్గర నుండి ఇటు మొత్తం పూర్తిగా గుడి చుట్టూ ఉన్న ప్రదేశాలు ఏంటి అనేసి నేను చుట్టూ తిరుగుతూ మేము వెళ్ళాము. సో మేము ఫస్ట్ రామానుజాచార్యులకి దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ కెమెరా అసలే లేదు. సో వాళ్ళు ఫోన్ అనేది లాగేసుకుంటున్నారు. సో అందుకే నేను అక్కడికి కట్ చేశాను. సో ఇక్కడ నేను ఎక్కడి నుంచి వెళ్తున్నాను అసలు ఏంటి అనేది కొద్దిగా కూడా మీకు వీడియోలో అర్థం కాదు, నాకు చెప్పడానికి కూడా రావట్లేదు, ఎందుకంటే అంత అద్భుతంగా ఉంది. ఒక్కొక్క ద్వారాలు ఒక్కొక్క మన ఈ పిల్లర్స్ ఉంటాయి కదా, అవి ఎంత అందంగా అసలు మాటలు వర్ణించలేనంత విధంగా ఉన్నాయి. సో మనకి 1000 స్తంభాల గుడి, వరంగల్లో 1000 స్తంభాల గుడి ఎంత ఫేమస్ మనకు అందరికీ తెలుసు. కానీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది చూసిన తర్వాత ఇక్కడున్న 1000 స్తంభాలని మనం ఊరికనే లెక్క వేసుకున్నా కానీ 1000 స్తంభాలను మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఇది కొలను అండి. సో ఇక్కడే స్వామివారి పాదాల నుండి వచ్చే వాటర్ కూడా ఇందులోనే కలిసిపోతాయంట. సో ఈ కొలనులోనికి అయితే ప్రవేశం లేదు. మీరు అక్కడ చూపించాను కదా వైకుంఠ ద్వారము, అది తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను మార్నింగ్ వెళ్ళినప్పుడు ఈ వైకుంఠ ద్వారానికి ఇంకో రూట్ నుండి కూడా ఎలా వచ్చాను, అసలు మేము మార్నింగ్ 4:30కి టెంపుల్ దర్శనం ఎలా చేసుకున్నాం అనేది నేను చెప్తాను. ఈ ఇసుక ఉంది కదా, సో ఈ ఇసుకలో నుండి మార్నింగ్ మేము టెంపుల్కి అయితే దర్శనానికి వెళ్ళాము. ఎర్లీ మార్నింగ్ ఆన్లైన్ దర్శనం అయితే ఉంటుంది. మీరు ఆన్లైన్లో చూసుకొని మీరు టికెట్స్ అనేవి బుక్ చేసుకోవాలి. అది 4:30కి మనకు దర్శనం అనేది ఉంటుంది. అప్పుడు మనం ఏనుగు, గుర్రము, వైట్ హార్స్ ఉంటుంది కదా, సో వైట్ హార్స్, వైట్ గుర్రాన్ని అండ్ ఏనుగుని, ఆవుని, ఈ మూడు మొదటగా దర్శనం చేసుకున్న తర్వాతనే మనం అందరి ఆ స్వామివారిని మనం దర్శనం చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మన దగ్గర ఉన్నట్టు టెంపుల్స్లోకి వెళ్ళగానే జస్ట్ చూసి దండం పెట్టుకునేలాగా అస్సలు ఉండదు. నాకు తమిళనాడులో నచ్చింది ఏంటి అంటే, మనం ఏ దేవుని దగ్గరికి వెళ్ళినా కానీ ఆ దేవుని విశిష్టతను గురించి 2 నిమిషాలైనా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు అయ్యగారులు. సో అదైతే నాకు చాలా బాగా నచ్చింది. సో టెంపుల్లో మనం 2 సెకండ్లు కూడా చూసుకునే అవకాశం లేకున్నా పర్లేదు, తిరుపతికి వెళ్ళి మనం 2 సెకండ్లు చూసి మళ్ళీ బయటికి తోసేస్తారు కదా. సో ఈ టెంపుల్లో మాత్రం అలా కాదు, 2 సెకండ్లు నిల్చొనిచ్చి అక్కడ ఉన్న స్వామివారిని తల భాగము, మధ్య భాగము, కాళ్ళ భాగము, ఈ మూడింటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ 3 మెయిన్ ఇంపార్టెంట్ విషయాలు చెప్పేసి మనల్ని బయటికి అనేది పంపిస్తారు. కెమెరా మాత్రం పట్టుకొని పోయి విచిత్ర ప్రయత్నాలు మాత్రం అసలు చేయకూడదు. చేస్తే మాత్రం వాళ్ళు ఫోన్ లాగేసుకొని మీ ప్రీవియస్ వీడియోస్ కూడా మొత్తం డిలీట్ చేసి పారేస్తారు. సో మేము ఎలా తీసుకున్నాము అంటే మా గైడ్ సహాయంతో మేమైతే మొత్తం క్లియర్గా కవర్ చేసుకున్నాము. ఆయనకు పర్మిషన్ ఉంది కావచ్చు, సో మేము తీస్తున్నా కానీ మమ్మల్ని ఎవరేమనలేదు. సో ఈ టెంపుల్లోకి వెళ్ళి మనం ఎటు నుంచి ఎటు వెళ్తున్నాము, ఎటు నుండి ఎటు వెళ్ళాలి అనేది కొద్ది కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో ఇందులో మనకు ఒక యాప్ అనేది ఉంటుంది. స్వామివారి దర్శనంలో శ్రీరంగంలో మనకి ఫస్ట్ 2 గోపురాలు దాటిన తర్వాత మ్యాప్ ఉంటుంది. మనం స్కాన్ చేసుకుంటే మనం ఎటు నుంచి ఎటు వెళ్ళాలి అనేది రూట్ మ్యాప్ ద్వారా మనం వెళ్ళచ్చు. సో మేము అలా వెళ్ళలేదు, మాకు నచ్చినట్టు తిరిగాము. దగ్గర దగ్గరగా ఇది ఎన్ని కిలోమీటర్లో ఉంది కదా టెంపుల్ మొత్తము, నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను, చాలా రోజులు అవుతుంది మర్చిపోయాను. కానీ నేను 1000 పిల్లర్స్ అని చెప్పాను కదా, ఇవి మొత్తము 1000 పిల్లర్స్ ఉన్నాయి. వాటికి లాక్స్ వేసి ఉన్నాయి, అంటే ఇంకా అందులోకి పోవడానికి ఛాన్స్ లేకుండా, ఎందుకంటే అందులో పోతే మాత్రము ఈజీగా తప్పించుకుంటాము. అంటే చిన్నపిల్లలు అలాంటి వాళ్ళు వెళ్తే మాత్రం ఖచ్చితంగా తప్పిపోతారు. మేము మార్నింగ్ వైట్ ఫీల్డ్, ఈ వైట్ గోపురం ఉంది కదా, ఈ వైట్ గోపురం నుండి మేము దర్శనానికి అయితే వచ్చాము. ఈ ఇసుకలో నడుచుకుంటూ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఇసుకలో నడుచుకుంటూ ఈ రేకుల సెట్ దగ్గర నుంచి మేము లైన్లో ఇలా వచ్చి వెళ్ళాము. సో దర్శనం ఏమో కానీ మాకైతే చాలా కొత్త ఫీలింగ్ ఉంది. అది నేను నా రీల్స్లో ఉంటుంది, ఒకవేళ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. ఇవి మొత్తం 1000 పిల్లర్స్ ఉంటాయండి. మేము ఈజీగా లెక్కేసాము, ఇక్కడ నుంచి అక్కడికి ఎన్ని ఉంటాయి అనేసి లెక్కేసాము. జస్ట్ అక్కడ నిల్చొని మేము ఊహించినంత వరకే అవి 1000 ఖచ్చితంగా ఉన్నాయి. సో ఇది వైకుంఠధామ దర్శనము. అక్కడ లెఫ్ట్కి మనకి కోనేరు అనేది కనిపిస్తుంది. సో ఈ వైకుంఠధామ దర్శనాన్ని మనం ఎలా చూడాలి అని అంటే అక్కడికి చూడాలి అంటే ఫస్ట్ మొదటగా ఇక్కడ ఒక చక్రం లాగా ఉంటుంది. పాదాలు పెట్టి మన రెండు వేలి ముద్రలను మనం అక్కడ అందులో ఉంచి చూడాలి. సో ఇది ఎవరికి పాసిబుల్ అవుతుంది అంటే చాలా హైట్ ఉన్న వాళ్ళకి పాసిబుల్ అవుతుంది. ఎందుకంటే అప్పటి వాళ్ళు చాలా హైట్ ఉండే వాళ్ళంట. సో అందుకోసం అనేసి హైట్ ఉంటే ఈజీగా చూడొచ్చు, వైకుంఠధామ దర్శనం అనేది చేసుకోవచ్చు. మనకి మొదట దర్శనం అయ్యేది ఇగో ఈ వైట్ హార్స్ ఉంది కదా, ఇక్కడ ఉన్న ఈ వైట్ హార్స్ని మనము మొదటగా దర్శనం చేసుకుంటుంది స్వామివారిని. సో స్వామివారికి వెనకాల స్వామివారి పాదాలు అనేవి ఉంటాయి. సో ఇదండి వీడియో. సో నా వీడియో కనుక నచ్చి ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఖచ్చితంగా శ్రీరంగ దర్శనం అనేది చేసుకోండి. ఇది విమాన గోపురం అని అంటారు. సో నేను చాలా చూశాను, కానీ అన్ని వీడియోలో మీకు చెప్పాలి అంటే చాలా లెంతీగా ఉంది అనేసి ఎవ్వరు చూడటం లేదు, స్కిప్ చేస్తున్నారు. సో అందుకే నేను కూడా స్కిప్ చేశాను. So thank you so much.